నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ సరిత. ప్లాస్టిక్ రహిత సమాజమే ఆరోగ్యకరమని కావలి డీఎస్పీ శ్రీధర్ అన్నారు. శనివారం కావలి పోలీసు శాఖ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో డీఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో మానవహారం నిర్వహించి ప్లాస్టిక్ నిర్మూలన ప్రతిజ్ఞ చేయించారు. ప్లాస్టిక్ వాడకాల వల్ల ప్రజలు వ్యాధుల బారిన పడతారన్నారు. ప్రజలు ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా నిర్మూలించాలని కోరారు. డీఎస్పీలతో సీఐలు, ఎస్ఐలు, సిబ్బంది ఉన్నారు.
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపును స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. జై హింద్.
సార్.
వినపడుతుందా?
పర్లేదు, కొద్దిగా గట్టిగా చెప్పండి.
ఓకే, అందరికీ శుభోదయం. Good morning to all. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పోలీస్ శాఖ తరఫున మేము ప్లాస్టిక్ రహిత సమాజం నిర్మూలించాలని, ప్లాస్టిక్ని నిర్మూలించాలని, ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నెలకొల్పాలని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కోసం పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ ఆఫీస్ నుంచి ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్ వరకు మా షాపు, మా సబ్ డివిజనల్ షాప్ అంతా కూడా కలిసి ర్యాలీ చేయడం జరిగింది. ఉదయగిరి సర్కిల్ దగ్గర ప్రతిజ్ఞ చేయడం కూడా జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ప్లాస్టిక్ భూతాన్ని నిర్మూలించాలి, ప్లాస్టిక్ వాడకాన్ని ఆపేయాలి. ప్లాస్టిక్ వాడకం వల్ల వాతావరణ కాలుష్యం అవుతుంది, యానిమల్స్ కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, సముద్రాలు కూడా కలుషితం అయిపోతున్నాయి, మనుషులకు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ప్లాస్టిక్ పొగ పీల్చడం వల్ల ఆస్తమా లాంటివి వస్తాయి. ప్లాస్టిక్, మైక్రో ప్లాస్టిక్స్ మన ప్రతి దానిలో కూడా వాటర్ బాటిల్ కాడి నుంచి ప్రతిదీ కూడా ప్లాస్టిక్ వాడకం వల్ల ఈ మైక్రో ప్లాస్టిక్స్ అవి మన బాడీలోకి వెళ్ళి ఇవి క్యాన్సర్ వచ్చేందుకు ఆస్కారం ఉంది, క్యాన్సర్ కారకాలు అవుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ప్లాస్టిక్ని ఆపేసి గాజు బాటిల్స్ కానీ లేదా స్టీల్ కానీ వాడాలని కోరుకుంటూ ముగిస్తాను. డిఎస్పి శ్రీధర్.